తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఊరు ఊరు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శిస్తారు మన ఎంపీ అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి గారి గురించి విమర్శిస్తారు మన ఎమ్మెల్యే అభ్యర్థి దారా సుధీర్ గారి గురించి విమర్శిస్తారు ఇన్ని రోజులు ఎన్నికల్లో విమర్శలు ఎందుకు లేని చాలా సైలెంట్ గా ఉన్నారు కానీ ఈరోజు నేను మీకు సంక్షేమం గురించి చెప్పను అభివృద్ధి గురించి చెప్పను కేవలం నందికొట్టు నియోజకవర్గంలో ఉండే రాజకీయం గురించి మాత్రమే చెప్తా ఈరోజు ఒక ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా పాపం ఇరవై సంవత్సరాలు గ్యాప్ వచ్చింది ఆయనకి ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా ఏం చెప్తా వాడు తెలుసా వాడు సిద్ధార్థ రెడ్డి గారికి టికెట్ రాలేదు కదా సిద్ధార్థ రెడ్డి క్యాండిడేట్ కాదు కదా కాబట్టి మాకు మే పదమూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నందికొట్టుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈరోజు ఈ రోజు ధారా సుధీర్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించినారంటే అది నా పైన నమ్మకం మీ అందరి పైన నమ్మకం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నేను సిద్ధం మీరు సిద్ధం ఎన్నికల దగ్గరకు వచ్చినాం కాబట్టి కొంతమంది పాపం విమర్శలే పనిగా పెట్టుకున్నారు అవహేళనగా మాట్లాడడం యటకారంగా మాట్లాడడం తీసి పారేసినట్ట మాట్లాడటమే పెద్ద రాజకీయం అనుకుంటున్నారు అట్లా మాట్లాడటం నేను కానీ మొదలు పెడితే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతారు మొత్తం ఊరంగా తిరిగి పోచ బ్రహ్మానందరెడ్డి దొంగసీడాడు అని చెప్పి చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఆ రోజు ఆయన రెండు లక్షల యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచినారు అయిపోయింది బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి బీజేపీ పార్టీలో చేరినారు ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీలోనే ఉన్నాడు కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి ఒకవేళ పోతా బ్రహ్మానందరెడ్డి గారు నాకు దొంగ సీడ్ అమ్మితే బీజేపీ వాళ్లకు కనీసం ఒక అర్జీ అన్న ఇచ్చినారా ఒక కంప్లైంట్ అన్న పెట్టినారా అంటే కేవలం ఎన్నికలు గుర్తొస్తేనే వీళ్ళకు దొంగ సీట్లు గుర్తొస్తాయా ఒక మనిషిని అంత అవమానపరిస్తే కానీ గానీ ఓట్లు పడవని అనుకుంటున్నారా ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఆయన తిట్టడం మొదలుపెట్టాడంటే ప్రపంచంలో ఉండే అందరినీ తిట్టాడు నరేంద్ర మోడీని తిట్టాడు ఏమని తిట్టాడు రేట్ వాడు మోడీనా కేడీనా అయిపోయిన తర్వాత పోయి బీజేపీ పార్టీలో జరిగాడు భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నాడు కాంగ్రెస్ పార్టీలో చేరిడు రే సోనియమ్మ దేవత రా అన్నాడు ఆ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఇచ్చిన తర్వాత ఒక గాడిదకి సోనియా గాంధీ బొమ్మ ఇప్పించి చెప్పులతో కొట్టించినాడు మొత్తం ఊరంతా అయిపోయిన తర్వాత కుప్పం కూయినాడు కుప్పం పోయి ఆడ చంద్రబాబు నాయుడిని నోటికి ఎంత మాట వస్తే అంత మాట కూడా దిక్కాడు అంతెందుకన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ నంద్యాల పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే ఆ ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూడా ఆయన ఇచ్చిపెట్టలే ఆళ్ళగడ్డలో అఖిలప్రియ గారు ఉన్నారు ఆమెనేమన్నారు తెలుసా చిన్న పాపకు పెద్ద లోన్ వేసినారని అన్నాడు అయిపోయిన తర్వాత డోర్ నియోజకవర్గానికి పోయినాడు ఆడ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు ఈడ ఒక ఎద్దు ఆ ఎద్దు పండుగనిది నేను అయిపోయిన తర్వాత గౌరవ వెంకటరెడ్డి గురించి గౌరవ చరిత గురించి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఏమేమి మాటలు మాట్లాడినాడో నేను చెప్పకూడదు ఈ నందు కొట్టుకు ప్రజలే చెప్పాల ఇంకా ఎవరున్నారు లాస్ట్ శివానంద రెడ్డి ఉన్నాడు ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫోన్ తీసుకొని దాంట్లో శివానందరెడ్డి ఫోన్ నెంబర్ కొట్టారు అనుకో పేరు ఏం పడతారు తెలుసా చింత పడుతుంది అంటే వీళ్ళు తిట్టడం మొదలు పెడితే ఎవరిని ఇచ్చిపెట్టడం వాళ్ళ సొంత పార్టీ వాళ్ళనే ఇచ్చిపెట్టాలా ఇంకా మనల్ని విమర్శించకుండా ఉండారా దయచేసి ఆలోచన చేయడన్నా ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో ప్రజలు మాత్రమే పేదవాళ్ళు కావన్న ఈ నియోజకవర్గంలో నాయకులు కూడా చాలా పేదవాళ్ళు అన్నా ఒక ర్యాలీ చేయాలన్నా ఒక ధర్నా చేయాలన్నా ఒక ప్రోగ్రాం పెట్టాలన్నా ఐదు వేలో పదివేలు పదహైదు వేలో ఇరవై వేలు అప్పు చేసి కార్యక్రమాలు చేసే నాయకులు కొన్ని వందల మంది ఉండాలన్నా ఈ నందికొట్టు నియోజకవర్గంలో ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే నాయకులు ఎవరైనా అంటే వాళ్ళు ఇద్దరే ఒకటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి రెండోది మాటల శివానంద రెడ్డి మా ఊర్లో మా ఊర్లో మా ముచ్చిమారి గ్రామంలో మా ముచ్చిమరి గ్రామంలో ఎవరైనా పోయి గౌర వెంకటరెడ్డిని కలిసి వస్తే ఇదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇంటికి తాళం వేసా ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే వాళ్ళ ఇంటికి తాళం వేస్తాయినాడు మళ్ళా ఈ రోజు అదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి గౌరవ వెంకటరెడ్డితో గౌరచరిత్రతో కలిసినారే మళ్ళీ నీ ఇంటికి తాళం వేయాలా లేదా అంటే ఈ నియోజకవర్గంలో పేదవాడికి ఒక న్యాయం డబ్బులు ఉన్న ఒక న్యాయమా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్